నమస్కారం, amma nanna tv కి స్వాగతం. అయిన వారంటూ ఎవరూ లేక దీనస్థితిలో బతుకుతున్న అభాగ్యులను అక్కున చేర్చుకుని వారి ఆకలి బాధలు తీర్చుతుంది అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్న భక్తులు అక్కడికి గంట దూరంలో గల ఈ రక్షణాలయానికి విచ్చేసి అనాథుల సేవలో తరిస్తున్నారు. వారికి తోచినంతలో విరాళాల రూపంలో, వస్తు రూపంలో, బట్టల రూపంలో సాయం చేసి మానవ సేవే మాధవ సేవ అని చాటుతున్నారు. అలా నాగభూషణం జానకి దంపతులు ఈ సేవాశ్రమానికి వచ్చి అనాథుల సేవలో తరించి అనంతమైన ఆత్మ సంతృప్తిని పొందారు.
హైదరాబాద్ కృషినగర్ నుండి విచ్చేసిన సేవామూర్తులు నాగభూషణం, జానకి అనే ఆదర్శ దంపతులు ఈ సేవాశ్రమంలో జీవిస్తున్న అభాగ్యులను ఆదుకోవడంలో భాగంగా కొత్త బట్టలతో పాటు వారి ఆకలి తీర్చడం కోసం బిస్కట్లను వితరణ చేసి అభాగ్యుల నిండైన దీవెనలు పొందారు. దిక్కులేని అనాథులకు తోడుగా ఉండడం కోసం ఈ రక్షణాలయానికి వచ్చి వారికి కలిగిన సాయం చేసిన నాగభూషణం, జానకీగారులను, కుటుంబ సభ్యులను శ్రీ సోమనాథేశ్వరుడు సదా కాపాడాలని అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం కోరుకుంటోంది. ఈ సందర్భంగా నాగభూషణం గారు మాట్లాడుతూ, ఈ అనాథులను చూస్తుంటే ఇంతమంది కుటుంబం లేకుండా ఉన్నారన్న బాధ కలుగుతుందని, కానీ ఈ అభాగ్యులకు జరుగుతున్న సేవలు చూసి చాలా సంతోషంగా ఉందని అన్నారు.
నమస్తే అండి. నేను ఏరంకి నాగభూషణం, ఇవి నా శ్రీమతి జానకి. మేము హైదరాబాద్ నుంచి వచ్చాం. హైదరాబాద్లో కృషి నగర్ దగ్గర నుంచి వచ్చాము. నేను గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయీని. నేను మా అమ్మాయి ద్వారా ఇక్కడ అమ్మా నాన్న అనాథాశ్రమం ఉందని తెలిసి బట్టలు, బిస్కెట్ లాంటివి మాకు చేతనైంది ఇద్దామని వచ్చాము. ఇక్కడికి వస్తూనే లోపలికి డైరెక్షన్ బోర్డ్స్ అవి ఉన్నాయి, బాగానే డైరెక్షన్ బోర్డ్స్ అవి తెలిసాయి, వచ్చాము. రిసెప్షన్ దగ్గర రిసీవ్ చేసుకున్నారు, మేము తీసుకొచ్చిన కింద తీసుకున్నారు. గుళ్ళోకి వెళ్ళి చక్కగా దైవ దర్శనం చేసుకొని అభిషేకం చేసుకొని ఆనందం కలిగింది. అక్కడి నుంచి వాళ్ళే ఇక్కడ తీసుకొచ్చారు. పైకి వెళ్ళి చూసాము, ఇంతమంది ఉన్నారు వాళ్ళందరూను. వాళ్ళని చూస్తే ఓ రకంగా ఆనందం, ఓ రకంగా బాధ, ఇలా ఇంతమంది ఇలా బాధపడుతున్నారు అని. తర్వాత వీళ్ళు ఇక్కడికి వచ్చి వీళ్ళు ఆనందంగా ఉంటున్నారు, వీళ్ళ వీళ్ళ దగ్గరికి వచ్చి బాగుపడుతున్నారు అని తెలిసి కొంచెం ఆనందం వేసింది. మన డైరెక్ట్గా చేయలేకపోయింది వీళ్ళు చేస్తున్నారు అనేటువంటిది కలిగింది. వీళ్ళు చాలా బాగా చేస్తున్నారు ఇవన్నీ తిన్నాం.
ఇది ఈ ఆర్గనైజేషన్ ఇలా దినదినాభివృద్ధి జరిగి ఇంకా చాలామందికి ఉపయోగపడాలని, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నమస్తే అండి.
వందల మంది అనాథులను సాకుతున్న ఈ రక్షణాలయంలోని ఈ అభాగ్యులకు మేలు రకమైన బియ్యంతో, తాజా కూరగాయలతో, మూడు పూటల నాణ్యమైన ఆహారంతో నిత్యాన్నదానం జరుగుతుందంటే అన్నం విలువ, ఆకలి విలువ తెలిసిన మీలాంటి సేవామూర్తుల వలనే. మానవత్వంలోనే దైవత్వం ఉందని నిరూపిస్తున్న సేవాశ్రమానికి కుటుంబ సమేతంగా విచ్చేసి శివయ్యకు అభిషేకాలు చేసి ఈ అభాగ్యుల నిత్యాన్నదానానికి విరాళాల రూపంలో గాని, కిరాణా వస్తువుల రూపంలో గాని మీకు తోచిన సాయం చేసి శివాశీస్సులు పొందండి.